కుప్పం మండలం మల్లానూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన మల్లానూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్ రమేష్. ఈయన మాట్లాడుతూ కుప్పం అంటే ఎవరికీ తెలియని దానిని ప్రపంచ స్థాయిలో ఖ్యాతి గడింపచేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి చెల్లుతుందని తెలియజేశారు. హంద్రీనీవా ద్వారా నీరు వస్తే ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెంది పరిశ్రమలు ఏర్పాటయ్యి యువతకు ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయని తెలియజేశారు. 2014 నుంచి 2019 వరకు హంద్రీనీవా పనులు చంద్రబాబు నాయుడు 80% పైగా అభివృద్ధి చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను మభ్యపెట్టాలని ట్యాంకర్ల ద్వారా నీరు వదిలి వైసీపీ ప్రభుత్వం నీరు ఇచ్చింది అని అపహాస్యం పాలు అయ్యారు. కుప్పం ప్రజలందరం నారా చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటారు అని తెలిపారు. కుప్పం అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడు ద్వారా చేసింది తప్ప వైసీపీ ప్రభుత్వం హయాంలో అభివృద్ధి శూన్యమని తెలుపుతూ అనంతరం మల్లానూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్ రమేష్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నాకు ఈ మల్లానూరు పంచాయతీలో పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మన శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మన శ్రీ మునిరత్నం సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతాను. ఆ రోజు మా నాన్నగారు సామ్రాజ్ ఆయన వైస్ సర్పంచ్గా పనిచేసినప్పుడు ఆ రోజు పార్టీ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పుడు ఆ రోజు నుండి ఇంతవరకు ఆయన పార్టీ అధ్యక్షుడిగా కొనసాగినాడు. అదేవిధంగా మన కొనసాగినాడు. ఈ పదంలో అదేవిధంగా నేను కూడా ఈ మల్లానూరు పంచాయతీలో పార్టీ అధ్యక్షుడిగా ఉండి ప్రజలకు అన్ని విధానంలో సేవ చేయాలని కోరుకుంటూ ఈ 5-6 ఏళ్ళుగా 2 సార్లుగా నేను పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. ఈసారి వస్తే మూడోసారిగా ఉంటుంది, వేరే వేరే కూడా ఉంటుంది. అందువలన మన పార్టీకి ప్రజలందరికీ మేలు కలిగే విధంగా ఏ పనైనా కానీ చేసుకొని పార్టీ రూల్ చాలా కష్టపడి మన పార్టీ మల్లానూరు పంచాయతీలో నా 60% కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఆ 60% కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి మేము పనిచేసింది. ఇప్పుడు 30% వైసీపీ పార్టీకి 30% వచ్చేలాగా మేము ఈ మల్లానూరు పంచాయతీలో పనిచేసి ప్రజలకు వాళ్ళకందరూ చెప్పి మన పార్టీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడెప్పుడు 8 సార్లు ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి మనకు 8 సార్లు గెలిచినాడంటే ఆయన చేసిన ఒక మంచి వ్యక్తిత్వం పని యా డెవలప్మెంట్ అయినా కానీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేసిందని చెప్తారా తప్ప వేరే వాళ్ళు ఎవరు చేసింది కాదు. యా పార్టీలో కాంగ్రెస్ ఉన్నప్పుడు లేదు, వైసీపీ వచ్చి ఇప్పుడు లేదు. ఈ విధానంగా ఉన్నప్పుడు మనకు ఎప్పుడెప్పుడు దేవుడుగా ఉండి మనకు అదే నారా చంద్రబాబు నాయుడు సార్ మనకు ఎంతవరకు ఉంటే అంతవరకు ఎన్ని డెవలప్మెంట్ ఉన్నా కానీ ఏముందో అన్నీ మనం చేసుకోవాలా. చేసుకొని ఎప్పుడెప్పటికీ చంద్రబాబు నాయుడు సార్కి రుణపడి ఉండాలా మనమందరూ. ప్రజలు ఇంకా తెలుసుకొని కొందరు ఉండేవాళ్ళు కూడా మన చంద్రబాబు నాయుడు సార్కి సపోర్ట్ చేసి వచ్చేసారి కూడా మన చంద్రబాబు నాయుడు సారే గెలుస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇప్పుడు వచ్చి 9 నెలల, ఈ 9 నెలల 8 బోర్లు, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్డు అన్నీ ఆయన చేస్తూ ఉన్నారంటే ఆయనకు ప్రజలపైనే అభిమానం ఉంది అంటే తప్ప వాళ్ళ ఇంటి పైన కూడా లేదని కూడా భువనేశ్వరమ్మ సార్ మేడం గారు కూడా చెప్పినారు. అట్లా ఉండేటప్పుడు ఆయన మనము సద్వినియోగం చేసుకోము. మనం కూడా అన్ని లీడర్స్ ఒకే విధంగా పోయి మనం ఉండేది మల్లానూరు పంచాయతీ. ఈ మల్లానూరు పంచాయతీలో అన్ని డెవలప్మెంట్ను మనము తెచ్చి ఇంకా ఇంకా ఉండేది కూడా పని ఉంది, అదంతా కూడా తెచ్చి మనము ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మన కుప్పం అంటే ఆ రోజు ఎవరికి మారుమూల ప్రాంతంలో ఉండే కుప్పానికి ఎవరు ఉండారు ఏమని కూడా చాలా పేదవారు ఉండే కుప్పం. ఆ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా వచ్చి ఈ 8 సార్లు గెలిచి ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్కడ చెప్పినా కుప్పం అంటే చంద్రబాబు నాయుడు ఏరియానా అని ఎలాగ ఆయన చేసినాడంటే ఆయన చేసిన ఘనతత్వం అది. అదేవిధంగా మన కుప్పానికి ఆంధ్రనీయ కాలువ వస్తుంది. 80% పూర్తి చేసినాడు ముందుసారి పెద్ద ఆయన. ఈసారి సెంట్రల్లో మన దురదృష్టం వైసీపీ రూలింగ్ వచ్చింది. దాన్ని పట్టించుకొని కూడా మనుషులే ఊరికనే ఒక ట్రాక్టర్ నీళ్ళు వదిలి మేము చేసినామని కూడా చాలా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసిందే తప్ప ఆ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అది తెలివితేటతో పనిచేసినాడే తప్ప వేరేం కాదు. అబద్ధం చెప్పాక ఆయనకు ఉందో తెలుసు. అదే నారా చంద్రబాబు నాయుడు సార్ ఎప్పుడు వస్తేనో మన ఆంధ్ర కాలువ కంపల్సరీగా రూలింగ్ వచ్చిన వెంటనే నేను చేపడతానని చెప్పి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకొని ఇప్పుడు ఆ కాలువ పని కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ కాలువ జరిగిందంటే 3 స్టేట్లకు నీళ్లు పోయే విధానంలో ఉంది. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు. ఈ 3 స్టేట్లలో నీళ్లు పోతే మన ప్రజలకు తాగే నీటి సంస్థ సాల్వ్ అవుతుంది. అదేవిధంగా వ్యవసాయం చేసే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ఆ నీళ్లు వస్తేనే మన కుప్పం పెద్ద ఎత్తున అయిపోతుంది. ఇంకొక రోజు నీళ్లు సమస్య అనేది లేకుండా పోతుంది. అట్లా పని అంతా పెద్ద ఆయన చేస్తూ ఉన్నాడంటే ఆయనకు ఎప్పుడూ మనం రుణపడి ఉంటాం. ప్రత్యేకించి మన పెద్ద నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి ధన్యవాదము. ఆయనకి ప్రాధాన్యత ఇస్తాం, పాదాభివందనాలు తెలుపుతున్నాను సార్.